Hello.
Hi.
How are you?
I'm good.
ఉందా? No. Do you have any more copies of Jersey?
I just sold the last copy, I'm sorry.
సరే, మనం మళ్ళీ వద్దాం.
ఏంటి వచ్చేది? అంతా నీ వల్లే. ప్రీ ఆర్డర్ ఇద్దామంటే వద్దన్నావు. ఇప్పుడు చూడు. ఆన్లైన్లో ఆర్డర్ చేసినా 2 డేస్ తర్వాతే వస్తుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడేంటి ఆ బుక్ చదవకపోతే?
హలో.
ఎందుకు నసుకుతా?
Excuse me. Hi. I guess you looking for this book.
Did we ask for this? What were you doing? Stalking us?
You just wait.
ఇది మా నాన్న. మా నాన్న గురించి మీరు చదివితే I'll be more than happy. Yeah, have a good day. Congratulations, మీరు రాసిన బుక్ ఇక్కడ చాలా పెద్ద success and everything is sold out.
Thanks. And every news channel is covering it. Also, BCCI will call you.
BCCI?
Yeah, వాళ్ళు కాల్ చేయకముందే I want to tell you the good news. Arjun felicitation ceremony ఈ సాటర్డే హైదరాబాద్లో అరేంజ్ చేస్తున్నారు. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం. Thank you, thanks lot.
Okay then, I'll see you soon here.
Yeah.
Bye.
Bye.
నిజంగానే మీ ఫాదరా?
2 triple centuries, 7 double centuries, 36 hundreds, 78 fifties. Best batsman of his time. మా నాన్న అర్జున్.
Sara, అమ్మ, always crazy about my dad.
నాన్న, నాన్న.
బాబు పొద్దున్నే స్టార్ట్ చేశారా? నేను 8 o'clock షిఫ్ట్కి వెళ్ళాలి. ఒక గంట అయినా ప్లీజ్ ప్రశాంతంగా. nani ప్లీజ్ అల్లరి చేయకు.
ఏంటో గుర్తుంది కదా?
ఫ్రైడే.
అబ్బా అది కాదు నాన్న, డేట్.
July 10th. ఇంకా మా నాన్నగారి బర్త్డే కూడా ఉంది కదా రోజు.
నాన్న, స్కూల్ టీంలో నారన్స్ ఎక్కువ ఉన్నా కోచ్ విశాల్ గారినే కెప్టెన్ చేశారు నాన్న.
అవునా?
అవును నాన్న, ఆడి దగ్గర ఇండియన్ jersey ఉంది. టీం అంతా కూడా వాడికే సపోర్ట్. ఎప్పుడు మ్యాచ్ ఉన్నా అది వేసుకొచ్చి స్టైల్ కొడుతూ ఉంటాడు. నాన్న వింటున్నావా? నా దగ్గర కూడా టీషర్ట్ ఉంటే నేను గ్యారంటీ కెప్టెన్ అవుతాను నాన్న. నాన్న.
nani, ముందు గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఎవరు ఏం వేసుకుంటున్నారన్నది పక్కన పెట్టి నీ గేమ్ నువ్వు సరిగ్గా ఆడు. కెప్టెన్ అయ్యేది అందరిలో బాగా ఆడేవాడు కాదు, అందరూ బాగా ఆడేలా లీడ్ చేసేవాడు. అది ఎవరైనా నీకన్నా మీ కోచ్కి బాగా తెలుసు. అర్థమైందా? వెళ్ళి ప్రాక్టీస్ టైం అవుతుంది. త్వరగా ప్రాక్టీస్ రా, స్కూల్ కూడా వెళ్ళాలి. వెళ్ళేదారిలో స్పోర్ట్స్ షాప్ దగ్గర ఆగాలి. బర్త్డేకి గిఫ్ట్ కూడా తీసుకోవాలి.
నిజంగా jersey కొంటావా నాన్న? తల మీద చేపెట్టి చెప్పావు అంటే ప్రామిస్ చేసినట్టే. చూడు, నా ఫింగర్స్ కూడా క్రాస్ చేశా. ఇంకా నువ్వు ఒట్టు తీసి గట్టు మీద పెట్టడానికి ఛాన్స్ లేదు.
సూపర్ ఆడుతున్నాడు కదా, my boyfriend. Come on Nandu, super, one more four.
ఇదిగో పాప, ఏంది నీ లొల్లి? ఇంకోసారి అరిచావంటే రేపు నుంచి గ్రౌండ్ లోకి రానే ఉన్నా.
లోపలికి రానివ్వడంట వీడు. కోచ్ కన్నా వాచ్మెన్ కి కరెక్ట్.
మీ బాయ్ ఫ్రెండ్ బాడీ బ్యాలెన్స్ ఈవెన్గా లేదు, ఎక్కువ రైట్ సైడ్ టిల్ట్ అవుతున్నాడు. లెగ్ స్పిన్ అవుట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
లెగ్ స్పిన్నరా? ఓ, ఏం నోరు సార్ అది? ఇలా చెప్పగానే అలా జరిగిపోయింది. అయిపోయింది, ఇంక ఈ రోజు మూవీకి వెళ్ళినట్టే. ఫుల్ మూడ్ ఆఫ్ లో ఉంటాడు.
Come.
నీ స్టాండ్స్ లో బ్యాలెన్సే లేదు. అంతా రైట్ కి టిల్ట్ అవుతూ ఉంటే లెగ్ స్పిన్ లో అవుట్ అవ్వవా మరి?
Who's telling you all this?
I know.
Let's go.
Hello champion, ఎలా ఉన్నావు?
సార్, చెప్పుకునే అంత ఏం చేయలేదని తెలిసినా మీరు ఛాంపియన్ అని పిలిచిన ప్రతిసారి ఏమైనా చేశానేమో అని అనుమానం వస్తుంది సార్.
అనుమానం ఎందుకురా? మన క్రికెట్ క్లబ్లో నీ అంత స్టైలిష్ బ్యాట్స్మెన్ ఎవరు ఉండేవారు? ఇండియన్ టీంలో ఉండాల్సిన బ్యాట్స్మెన్.
ఊరుకోండి సార్, ఎవరైనా ఇంటే ఇద్దరు కొడతారు.
ఎందుకు కొడతారు? ఫస్ట్ క్లాస్ క్రికెట్ లో ఒక ట్రిపుల్ సెంచరీ, 3 డబుల్ సెంచరీలు, 28 సెంచరీలు, 65 50లు.
సార్ పదండి ఇద్దాం.
అమ్మాయి ఎలా ఉంది?
బాగానే ఉంది సార్.
మంచి పిల్ల. మీ లవ్ స్టోరీ కూడా ఇక్కడే కదా మొదలైంది.
నమస్తే సార్.
మొత్తాన్ని వచ్చేసాయా?
సార్.
లోపల వాచ్మెన్ దగ్గర కీస్ ఉంటాయి, స్టోర్ రూమ్ లో పెట్టేసి.
సరే సార్.
న్యూజిలాండ్ ఇండియా టూర్ ఉంది కదా, ఇండియాతో వన్ డే ఇంటర్నేషనల్ కు ముందు హైదరాబాద్ క్లబ్తో చారిటీ మ్యాచ్ ఉంది. ఆ అరేంజ్మెంట్స్ కోసం. నువ్వు ఎయిర్ ఇండియా మ్యాచ్ లో 5 సిక్సెస్ కొట్టావు కదా?
మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికే తిరిగి వస్తారండి సార్.
ఊరంతా తిరిగినా ఇంటికే కదా వస్తాం. ఇది కూడా అంతే.
నేను ఆ ఇల్లు ఖాళీ చేసి 10 సంవత్సరాలు అయింది సార్.
ఖాళీ చేయలేదు అర్జున్, నువ్వే ఆ ఇంట్లోంచి పారిపోయావు. నా మాట వినరా, క్లబ్లో అసిస్టెంట్ కోచ్ పొజిషన్ వేకెంట్ ఉంది. నీకు తెలిసిన పని హ్యాపీగా నువ్వు వర్క్ చేసుకోవచ్చు.
సార్, నేను క్రికెట్ ఆడటం మానేసి 10 సంవత్సరాలు అయింది. ఏదో అనుకున్నా అవ్వలేదు. మళ్ళీ అదే చోట అసిస్టెంట్ కోచ్గా పనిచేయడం నాకు ఇష్టం లేదు సార్.
ఒక్కసారి ఆలోచించుడు, నీ గురించి నాకు తెలుసు కదా. ఆ రోపు లోపల ఉండే అర్జునే వేరు. లాస్ట్ టైం నిన్ను ధైర్యంగా చూసింది ఆ 66 అడుగుల పిచ్చి మీద నీ చేతిలో 3 అడుగుల బ్యాట్ ఉన్నప్పుడు.